హలో, శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో Rk bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బాలయ్య, జయసింహ. అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఏమంటే ఆ టీ షర్ట్ వారు ఎవరు వీడియో తీసేవారు? ఒక సైడ్ కొన్ని తీసుకోమనండి.
అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 300 అడుగుల దూరాన్ని 1 నిమిషము 39 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి ప్రదర్శనలో ఉన్నాయి. ఈ జత ప్రదర్శన తదుపరి శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి గోపయ్య స్వామి ఆశీస్సులతో కావటి లోహిశ్రీ గారు, లిఖితాశ్రీ గారు, లింగారావుపాలెం, ఎడ్లపాడు మండలం, పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. Rk bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
ఆ పిల్లలు ఏంటబ్బాయి, ఆడవాళ్ళు వస్తున్నారు, మీరు రావాలా మగవాళ్ళు, ఎనుకుపోండి. అది ఆడవాళ్ళకి కేటాయించిన స్థలం, మీరు ఎనుకుపోవాలా, వాళ్ళు లేనంతసేపే తీసుకో.
అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 56 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. Rk bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. జత వారు రెడీగా ఉండాలి.
లేడీస్ ఎవరైనా ఉంటే ఇటు పంపించండి, ఖాళీ ఉంది. కానిస్టేబుల్ గారు ఇటు పంపించండి, ఖాళీ ఉంది.
Rk bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 3 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో Rk bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం. కాబట్టి లోహిశ్రీ గారు, లిఖిత శ్రీ గారు, లింగారావుపాలెం, ఎడ్లపాడు మండలం, పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
రెంటచింతల సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు రెంటచింతల నాగార్జున గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. సబ్ ఇన్స్పెక్టర్ గారు రెంటచింతల స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము నాగార్జున గారు.
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 27 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 34 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. Rk bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కాబట్టి లోహిశ్రీ గారు, లిఖితాశ్రీ గారు, లింగారావుపాలెం, ఎడ్లపాడు మండలం, పల్నాడు జిల్లా, మీ జత రెడీగా ఉండాలి.
గత 4 రోజుల నుంచి కూడా జతలతో వచ్చిన వారికి మధ్యాహ్న భోజన సదుపాయం కల్పించిన వారు వెగుటూరి సత్యనారాయణ రెడ్డి గారు, వారి కుమారులు ఓగుల్ రెడ్డి గారు, రాజశేఖర్ రెడ్డి గారు, నరేందర్ రెడ్డి గారు.
వీరందరూ కూడా గత 4 రోజుల నుంచి ఎద్దుల జతలతో వచ్చిన వారికి భోజన సదుపాయం కల్పిస్తున్నారండి. వీరి కుటుంబ సభ్యులందరూ కూడా తర్వాత జతకి పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాము. యుగటూరి సత్యనారాయణ రెడ్డి గారు,
10 నిమిషములు ఉన్నది.
ఓబుల్ రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు, నరేందర్ రెడ్డి గారు, పేరం శ్రీనివాస్ రెడ్డి గారు, పేరం నాసర్ రెడ్డి గారు, పేరం నరేందర్ రెడ్డి గారు, ఏమిరెడ్డి నవీన్ రెడ్డి గారు, ఏమిరెడ్డి జీవన్ రెడ్డి గారు, వీరందరూ కూడా తర్వాత జతకి పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాము. ఈ 4 రోజుల భోజనమే కాకుండా సీనియర్స్ విభాగంలో 90,000 బహుమతి ఇచ్చున్నారండి వీరు.
ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 47 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 43 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. Rk bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. బాలయ్య జయసింహ. అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదో జత వారు రెడీగా ఉండాలి. Rk bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
స్టేజీ మీద బహుమతి దాతలు, చందాదారులు, ఎద్దల జత యాజమాన్య వారండి. రెంటచింతల ఉండే వాళ్ళకి దూర ప్రాంతాలు చుట్టాలు మాత్రమే, ఒట్టోళ్ళు మాత్రం దయచేసి స్టేజీ మీద ఉండొద్దు. రిలేటివ్స్ ఉండొచ్చు, గ్రామస్తుల రిలేటివ్స్, చందా వేసిన వాళ్ళ తాలూకు. దయచేసి ఒట్టోళ్ళు మాత్రం ఉండొద్దండి. మీరు వచ్చే సంవత్సరం 4000 ఇచ్చినా మీరు దర్జా కూర్చోవచ్చు. ఈ సంవత్సరానికి అయిపోయిందండి గేటు. అది ఎందుకంటే
ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 16 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 58 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. Rk bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
దయచేసి మధ్యాహ్నం దాకా కూర్చున్న ఇబ్బంది లేదు, కానీ ఆ తర్వాత 3 తర్వాత ఎవ్వరు చందాలు వేయనోళ్ళు, బహుమతులు లేనోళ్ళు ఎవరు స్టేజ్ ఎక్కొద్దండి. ఎందుకంటే చాలా మంది వస్తున్నారు మధ్యాహ్నం 3 తర్వాత. అది వాళ్ళందరి కోసం స్టేజ్ కట్టించింది. చందాలు లేని వాళ్ళు ఎవ్వరు స్టేజ్ ఎక్కొద్దండి దయచేసి. చందాలు వేసిన వాళ్ళ చుట్టాలైతే ఎక్కండి, రిలేటివ్స్, అంతవరకు అనుమతి ఉందండి.
గవర్నమెంట్ కోటిరెడ్డి గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము.
అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. బాలయ్య జయసింహ. Rk bulls 5 నిమిషములు ఉన్నది. 5 నిమిషములు ఉన్నది. అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఏడవ రౌండ్ 2100 అడుగు దూరాన్ని 15 నిమిషముల 43 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 4 నిమిషములు ఉన్నది. అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదో జత వారు బయలుదేరి రావాలి.
కర్తవ్య అగ్రిటెక్ ప్రైవేట్ లిమిటెడ్ కర్నూలు వారు రైతు మిత్రులందరికీ దాహం తీర్చటకు మజ్జిగ పోస్తున్నారండి. స్టేజ్ మీద కూడా
3 నిమిషములు ఉన్నది.
స్టేజ్ మీద తీసుకొస్తూ కూడా పోస్తున్నారండి మజ్జిగ. కర్తవ్య అగ్రిటెక్ ప్రైవేట్ లిమిటెడ్ కర్నూలు వారు.
అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఇచ్చాడు బాబాయ్, ఇచ్చాడు. ఇచ్చాడు ఇచ్చాడు. ఒక్క నిమిషం.
Rk bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. 2 నిమిషములు ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరలా తిరిగి ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి 209 అడుగుల దూరాన్ని లాగాలి. ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 18 నిమిషముల 22 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, మరలా తిరిగి 209 అడుగుల దూరాన్ని లాగాలి.
లైవ్లో 2000 మంది ఉన్నారండి. ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు.
Rk bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ట్రాక్టర్ రెడీగా ఉండాలి.
ఒక్క నిమిషము ఉన్నది.
తోపుతాడు దిగుతుంది, తోపుతాడు దిగింది.
హలో, 30 సెకండ్లు ఉన్నది. Rk bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు. సమయము పూర్తయినది.
దేశం కొండ
Rk bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత లాగిన దూరము 2450 అడుగులు. 2450 లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
ఒక ఏపీ బోర్డు స్టేజ్ దగ్గరకు రండి.